మిత్రులందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. Spiritual India, spiritual science, new age spiritual India invitation accept చేసి మీరందరూ ఇక్కడికి దయచేసినందుకు, దీంట్లో హృదయపూర్వకంగా పాలు పంచుకుంటున్నందుకు ముందుగానే నేను మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను యాక్చువల్గా ఎంతోమంది ఫ్రంట్లో ఉంటారు, ఫ్రంట్ వారియర్స్, మీరందరూ వారియర్స్ టైపు. మన leader Venugopal Reddy is leader of the warriors. అలాగే ఇప్పుడు Srujana and all Spiritual India team. And there are so many people, ఎంతమందో బ్యాక్గ్రౌండ్లో ఉంటారు, we are behind the screen. మేము పనిచేసేవాళ్ళం. ఇక్కడ పత్రి సారు నాకు టూ థౌజండ్ ఫోర్లో నేను యుఎస్లో ఉన్నప్పుడు అరుణాచల ఒక జైన్ టెంపుల్లో నన్ను నేను కలిశాను సార్ని. అప్పుడు నన్ను ఇక్కడ పిలిచారనమాట, శర్మ నువ్వు వచ్చేసాయి, మనం వర్క్ చేద్దాం కలిసి అని టూ థౌజండ్ ఫోర్లో. ఎందుకంటే సార్తో నేను అక్కడ అమెరికాలో కలిసినప్పుడు నేను నా గురించి చెప్పుకున్నాను, సార్ నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, అగ్రికల్చర్ ఎంఎస్సి రాజేంద్ర నగర్ నుంచి అంటే, అరే నువ్వు నువ్వు నేను ఒకటే కదా, మేము సేమ్ కాలేజీలో చదువుకున్నాం, ఎంఎస్సి అగ్రానమీ పత్రి సార్ అయితే నేను entomology, same college same teacher same campus Rajendra Nagar. One year sir next బ్యాచ్లో ఉన్నారు, న్యూ బ్యాచ్లో, మేము ఓల్డ్ బ్యాచ్లో ఉండేవాళ్ళం. అప్పుడు పరిచయం ఏం లేదు. ఆ తర్వాత నేను పెస్టిసైడ్ కంపెనీస్లో నేను జాయిన్ అయ్యాను, సార్ ఏమో ఫెర్టిలైజర్ కంపెనీలో జాయిన్ అయ్యారు. అప్పుడప్పుడు గ్రౌండ్లో సార్ మీటింగ్స్ జరుగుతున్నాయని తెలుసు, అక్కడక్కడ వెళ్ళి తారసపడేవాళ్ళం, కలిసేవాళ్ళం కాదు, మాకు తెలియదు డైరెక్ట్గా. బట్ కోరమండల్ ఫెర్టిలైజర్స్ మీటింగ్ అవుతుందంటే పెస్టిసైడ్ ఇంకో పక్కన ఇంకోటి అవుతుంది అనమాట. ఇవన్నీ అప్పుడెప్పుడు పరిచయం లేని మేము అమెరికాలో కలిసాము. అది సార్ నన్ను ఇన్వైట్ చేసి భుజమే చేసి, శర్మ నువ్వు వచ్చేసాయి మనం కలిసి పనిచేద్దాం అన్నారు. ఆ రోజు నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట, విజయనగర్ కాలనీ మన స్పిరిచువల్ ఇండియా ఆఫీసు. సార్ వచ్చిన తర్వాత నన్ను కూర్చోబెట్టి సార్ మ్యాగజైన్ కరెక్షన్ చేస్తుంటారు. అప్పటి వరకు నాకు మ్యాగజైన్ ఏం లేదు, నాకు ఓనామాలు కూడా తెలియదు, మ్యాగజైన్ అంటే ఎడిటోరియల్ అంటే జర్నలిజం అంటే నాకు జీరో. సబ్జెక్ట్ ఏదో అగ్రికల్చర్ చదువుకున్నాం అంతేగాని స్పిరిచువాలిటీ నాకు అప్పటికి ఏమీ లేదు. మరి సార్ నన్ను ఎందుకు ఎంచుకున్నారో, ఎలా చూశారో, ఏం చూశారో, నా ఫ్యూచర్ ట్వంటీ ఇయర్స్ బిఫోరే చూసుంటారు. అందుకే ఇప్పటి వరకు ట్వంటీ ఇయర్స్ నుంచి నేను స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్కి ఎడిటోరియల్ టీంలో నేను ఎడిటర్గా, VENUGOPAL REDDY, సృజన, అలాగే ఎంతోమంది మన సాయి కుమార్ రెడ్డి గారు, మరి వీళ్ళందరితోనూ నేను ఒక టీం లాగా ఈ ఇరవై సంవత్సరాలు నేను నా ఈ స్పిరిచువల్ జర్నీ ఇలా సాగిందనమాట. సో ఈరోజు గర్వంగా మీ ముందు నిల్చుని ఈ మాత్రం మూడు ముక్కలు మాట్లాడగలుగుతున్నానంటే ఇది పత్రి సార్ నాకు ఇచ్చిన భరోసా. ఎందుకంటే సారు నన్ను అక్కడ విజయనగర్ కాలనీలో స్పిరిచువల్ ఇండియా ఆఫీస్లో కూర్చోబెట్టి ఆయన కరెక్షన్ చేసుకుంటూ, ఎందుకో తెలీదు మ్యాగజైన్ వేణుని అడిగి వేణు మ్యాగజైన్ తీసుకురా అని చెప్పి కరెక్షన్ చేస్తూ అక్కడ ఎడిటరు అంతకుముందు ఉండే వ్యక్తి పేరు తీసేసి నా పేరు రాశారు. శర్మ నువ్వే నాకు ఇప్పుడు ఫ్యూచర్లో నా అంతా ఎడిటర్ నువ్వే చూసుకోవాలి, నేను ఉంటాను, నేను చూసుకుంటాను, నువ్వు support, but you have to do this అని చెప్పేశారు. So that is the assignment given to me. నాకు నా జీవితంలో ఎన్నో కంపెనీస్లో ఒక twenty five thirty years pesticide కంపెనీస్లో ఆల్ ఇండియా ప్రోడక్ట్ మేనేజర్గా ఎక్కడెక్కడో పనిచేశాను, ఎన్నో కంట్రీస్ తిరిగాను. కానీ నా లెంగ్తీయెస్ట్ సర్వీస్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పిఎస్ఎస్ఎంలో ఈ ఎడిటర్గా ఈ ఈ ఒక బ్యాడ్జీ పెట్టుకుని ఎడిటర్గా ఈ మ్యాగజైన్ నా ఫేస్ అంటే మ్యాగజైనే, స్పిరిచువల్ ఇండియా అంటే నా ఫేస్, ఇంకేం లేదు, I no face. నేను కంపెనీలో పనిచేసినప్పుడు యూనియన్ కార్బైడ్ అనే కంపెనీలో నేను డెడికేట్ చేసి థర్టీన్ ఇయర్స్ పనిచేశాను. అది మ్యాక్సిమం. అప్పుడే భోపాల్ గ్యాస్ గ్యాస్ ట్రాజెడీ అయింది ఎయిటీ టూ. అప్పుడు అంద అన్నీ పోయాయి. సో అందరికీ అన్నీ పోతుంటాయని నాకు అప్పుడు తెలిసిందనమాట. అప్పటి నుంచి షాక్లకు గురవుతూ ఉంటాను అనమాట. ఏదో ఒకటి పోగొట్టుకోవడం నాకు అలవాటు. ఏదో ఒకటి పోగొట్టుకున్నప్పుడు దాంట్లోంచి మళ్ళీ ఎమర్జ్ అవ్వడం అది ఒక ఆనవాయితీగా నాకు మారింది. సో దాంట్లోంచి ఎన్నో అనుభవాలు, ఆఖరికి ఇప్పుడు స్పిరిచువల్ ఇండియా మాత్రం టూ డెకేడ్స్ కంటిన్యూస్గా ఇలాగా నేను పనిచేసి మీ అందరి సమక్షంలో ఎన్నో మీటింగ్స్ కండక్ట్ చేశారు, నేషనల్ సెమినార్స్ అని పత్రి సార్ దాంట్లో ఎన్నో మన వర్క్షాప్స్ కండక్ట్ చేశారు. దాంట్లో నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. పత్రి సార్ నా పక్కనే కూర్చుని, నేను సార్కి పక్కన కూర్చునే అవకాశం నాకు ఇచ్చి ఎప్పటికప్పుడు వెన్ను తట్టే కాదు, భుజం తట్టే కాదు, మొట్టికాయలు పెట్టి కొంచెం దెబ్బలు కూడా కొట్టి నన్ను బాగా ట్రైనింగ్ ఇచ్చారనమాట. ఈ ఇంత ట్రైనింగ్ ఇచ్చిన దానివల్ల ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి నాకు ఎన్నో సంవత్సరాలుగా కలిసి పనిచేశాం. ఇంకొక వేణు అని ఉండేవాడు, కంప్యూటర్ వేణు. మేమందరం ఒక క్లోజ్ నెట్ అనమాట, చాలా చాలా సర్కిల్, ఇన్నర్ మోస్ట్ సర్కిల్. ఈ ఇన్నర్ మోస్ట్ సర్కిల్లో సృజన కూడా ఈక్వల్లీ వర్క్ చేశారు, ఎంతో కష్టపడ్డారు ఫ్యూచర్లో. సో ఇప్పుడు మీ అందరూ బ్లెస్సింగ్స్ తోటి, మీ అందరి సపోర్ట్ తోటి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క, పిఎస్ఎస్ఎం యొక్క, pmc యొక్క మన ఈ స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ అనే ఈ న్యూ ఏజ్ మ్యాగజైన్స్ ఊరూరే కాదు, కంట్రీ కంట్రీయే కాదు, దేశ దేశాలే కాదు, ప్రపంచం మొత్తం దీన్ని ఈ మ్యాగజైన్గా దీన్ని విడుదల చేయాలని చేస్తున్నామని పత్రి పత్రి సార్ ఆశీస్సులతోనే VENUGOPAL REDDY, డాక్టర్ న్యూటన్ కూడా ఒక లాస్ట్ మీటింగ్లో అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి ఈ ప్రింటెడ్ మ్యాగజైనే కాదు, ఈ మ్యాగజైను, తర్వాత వాట్సాప్ గ్రూపులు ఇవన్నీ ఎంకరేజ్ చేసి దీన్ని ఒక లైమ్ లైట్లో తీసుకెళ్ళి ఈ spiritual magazine, spiritual India, spiritual science ఇటువంటి ఈ బైమంత్లీ మ్యాగజైన్ని మనం ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్గా దీన్ని వెలుగు వెలిగించాలని, దానికి మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అభిమానం, మీ అందరి సపోర్టు మాకు కావాలని మీ హృదయపూర్వకంగా వేడుకు వేడుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you very much for giving this opportunity. Srujana, I'm with you, I'm always with you, I will be with you. Thank you, thank you sir, thank you Venu, bye.